Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనము. రండి, నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. ప్రియులారా, కీర్తనకారుడు ఈ రకంగా పిలుపునిస్తున్నాడు. రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిలో మోకరించుదమని అంటున్నాడు. అవును, సాగిలపడుట అంటే మన హృదయాన్ని ఆయనకు సంపూర్ణముగా సమర్పించుకునుట, ఆయనకు విధేయత చూపుట. మనలను సృజించిన ఆ సృష్టికర్త ఎదుట మనము మోకరించాలి. ఇది మన భక్తి భావానికి సూచనగా ఉంటుంది. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారంగా, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి కానుకలుగా ఆయనకు సమర్పించిరి. పిల్లరా, ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది, ఆ జ్ఞానులు ఎంతో తెలివైన వారు, గొప్పవారు అయినప్పటికీ ఆ శిశువు ఉన్న సన్నిధిలో వారు ఆయనకు సాగిలపడి మ్రొక్కారు, ఆయనను ఆరాధించారు, కానుకలు సమర్పించారు. ఆ ప్రకారంగానే మనము ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా వినయ మనస్కు మనస్కులై ఆయనను ఆరాధించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.